మీరు మెడ్రాస్లో ఉన్నప్పుడు, మనం మెడ్రాస్లో ఉన్నప్పుడు నాతో ఒక మాట అన్నారు, మీకు గుర్తు చేస్తాను. నవగ్రహాల మీద ఎవ్రీ ప్లానెట్కి ఒక ఒక సెపరేట్ మ్యూజిక్ ఉన్నది, అది నేను చేస్తాను ఎప్పటికైనా అని నాతో మీరు అన్నారు.
ఎస్ యా అది చెయ్యాలి అని. ఏయ్ ఇందాక నువ్వు అన్నా చూసా, నీ మనసులో నీ గోల్ ఏంటి అని అడిగావు కదా. యాక్చువల్లీ my goal is వేదాలు లేదు, వేదాలని సామవేదం, అథర్వవేదం, నాలుగు వేదాలని వేదాల్ని పట్టించి ఒక్కొక్క ఫోర్ ఫోర్ పేర చదవటం, దాన్ని ట్రాన్స్లేట్ చేయటం, దానికి సంబంధించిన మ్యూజిక్ని వెనకాల ప్రజెంట్ చేయటం.
అవును
ఇది ఎక్కడ సెవెంటీ వన్ థియేటర్లో ఎల్వి ప్రసాద్ గారు పెద్ద స్టూడియో కట్టారు చెన్నైలో.
అవును, ప్రసాద్ సెవెంటీ మ్యామ్ పెద్ద హాల్ కదా అది.
అక్కడ విత్ పెద్ద హాల్ ఇది,
ilayaraja గారు ఇప్పుడు అక్కడే కదా.
దాని నెక్స్ట్ థియేటర్. ఇది చాలా రేర్, అందరికి కూడా థియేటర్, అంటే మిక్సింగ్ సెవెంటీ ఎంఎం ఉంది.
ఓకే,
అక్కడే మేము చేసాం త్రినేత్రుడు అంతా అక్కడే చేసాం.
అవునా,
త్రినేత్రుడు అన్ని సాంగ్స్ అక్కడే రికార్డ్ చేసాం.
ఓకే,
అటువంటి స్టూడియోలో మొత్తం వేదాల గురించి, వేదాలని పాటించి దాన్ని అన్ని లాంగ్వేజ్లో, టోటలీ ట్వెల్వ్ లాంగ్వేజ్, అన్ని లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేయటం, దానికి సంబంధించిన మ్యూజిక్ రావటం, ఈ వేదం అంటే ఏంటి, దానికి సంబంధించిన మ్యూజిక్ని ఒక రీసెర్చ్ చేసి, ఒక సైంటిస్ట్ లాగా రీసెర్చ్ చేసి చేద్దామని నాకు చిన్నప్పుడు వచ్చిన ఐడియా.
గ్రేట్ సార్. ఇది మీరు నిజంగా చేస్తే మీ పేరు అజరామరంగా నిలబడిపోతుంది, గంట gantasala గారి భగవద్గీత లాగా.
చేస్తే ఉండిపోదు కదా, అంతే అంతే.
అలాగా
బట్ అది చేయాలిగా, అది చేయడానికి నాకు చాలా ఉంది. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చేసేస్తున్నారు.
బ్లెస్సింగ్స్.
ఇప్పుడు వేదాలు పాడటం, వేదాలు పఠించడం, దాన్ని ఇప్పుడు యూట్యూబ్స్ ఎన్ని చూస్తున్నాం మనం.
కానీ మీరు చెప్పిన కైండ్ ఆఫ్ అప్లికేషన్ రాలేదు సార్, యూనిక్ అవుతుంది సార్ అది.
ఈ కాన్సెప్ట్ ఎవరు చేయలేదు, ఎవరు చేయలేదు. అది చేస్తాను నేను.
ఎందుకంటే వేదాలకి ఒక
దానికి ఒకసారి నేను కంచి కామకోటి పీఠం ఉంది కదా, అక్కడికి వెళ్ళాం. అక్కడ వేద పాఠశాల ఉంది,
అవును, కంచి వేద పాఠశాల చాలా ఫేమస్ కదా.
చాలా ఫేమస్.
ఎస్,
అక్కడికి వెళ్ళాం ఫస్ట్ వేద పండితులు అక్కడ మాట్లాడదని ఒక ఆయన నాతో, చిత్తూరు సుబ్రహ్మణ్య గారిని, ఒక వయలినిస్ట్ ఆయన, మా గురువు చక్రవర్తి గారి దగ్గర ఆయన వయలినిస్ట్. నేను చిన్నోడిని గిటారిస్ట్ అక్కడ. అప్పుడు నా థాట్ ఇది, ఇలా చేయాలి. ఆయన తీసుకుని వెళ్ళాను అక్కడ కామకోటి పీఠానికి. మమ్మల్ని అంతా దూరంగా కూర్చోబెట్టారు వాళ్ళు. వాళ్ళు ఎంత నిష్టగా ఉంటారు, మడితో మడితో ఉంటారు అందరూ.
అమ్మో అమ్మో ఋషులండి.
చిన్న చిన్న పిల్లలు ఋషులు వచ్చి మమ్మల్ని దూరంగా పెట్టి ఇద్దరు ముగ్గురు వస్తే మేము వచ్చేసరికి అందరూ అలా దూరం దూరంగా కొత్త మనుషులు చూస్తారే,
అవును, ఋషులండి. అవును,
ఒక మా డ్రెస్సులంతా అలా ఉంది కదా, కొత్త కొత్తగా చూస్తున్నారు ఆ పిల్లలంతా వచ్చి వేద పాట. ఇలా మేము అడిగాం, ఇలాగ తమిళ నన్ను అంటే ఇలాగ వేదం చేద్దామని, దాన్ని మీరు మీరు జస్ట్ మీరేం చేయట్లే, మీరు పాడితే చాలు, దాన్ని మీరు ట్రాన్స్లేట్ చేసుకొని దాన్ని మ్యూజిక్ చేయాలని కోరిక అతను కుర్రోడికి. ఆయన no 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 we won't do like that, ఈ కమర్షియల్గా అంతా మేము చేయము, దొబ్బేండి అని చెప్పి ఓపెన్గా చూపించారండి. ఇప్పుడు చూడు ప్రతి ఓపెన్గా ఉంది, ప్రతి ఒక్కరు వేదాలని.
ఇప్పుడు మీరు వెళ్ళిన టైము మరీ చాలా ఫ్లూటస్ స్టేజ్లో వెళ్ళారండి మీరు.
ఫ్లూటెస్ట్ టైం ఏ చాలా టైట్,
ఇప్పుడు బాగా ముదిరిపోయింది ప్రపంచం. అయితే ఒకటి, ఎంత ముదిరినా మీరు చెప్పిన అప్లికేషన్ మాత్రం ఇప్పటి వరకు రాలేదు, ఇది చెయ్యలేరు మీరు కూడా జీవితం అంతా దారబోసేయాలి.
చేయలేదు చేయలేదు. అలాగే ప్లానెట్స్ ప్లానెట్స్ మీద కూడా వచ్చింది మ్యూజిక్. ప్లానెట్స్ మీద ఎవరో చేశారు ఫారెన్లో, ప్లానెట్స్ మీద చేశాడు మ్యూజిక్.
అవునా?
బట్ వేదాల మీద ఇలా ఎవరు చేయలేదు. ఇది చేస్తే నువ్వు అన్నట్టు ఒక చరిత్ర, ఆ ప్రాప్తం నాకు అవ్వాలి. బట్ నాకు చిన్నప్పుడు పడిన బీజం అది
మీరు సంకల్పం మీకుంటే హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది సార్, జరిగి తీరుతుంది.
ఉంది, చేస్తా జరుగుతుంది.
ఈ ఉగాది సందర్భంగా మీ అభిమానులకు కానీ లేకపోతే సంగీత అభిమానులకు కానీ,
అమ్మో నేను ప్రామిస్ చేయలేను నాగేంద్ర,
అలా కదా అలా కదా నేను అనేది మీరు ప్రామిస్ చేయడం కాదు, ఇది మీ మీలో ఉండే ఒక సత్సంకల్పం ఇది.
నేను ప్రయత్నిస్తాను ప్రయత్నిస్తాను యా
దీనికి భగవంతుడి అనుగ్రహం తోడవ్వాలి ఇలాంటివి జరగాలంటే.
చాలా చాలా.
అయితే gantasala గారి జీవితంలో ఒక అన్నమయ్య కీర్తనలు పాడలేదు, ఏది పాడలేదు, ఏది చేయలేదు ఆయన. నేను నేను ఆయనకి మహా, ఆయన అంటే నాకు మహాప్రాణం.
అమ్మా అమ్మా
కానీ ఎంతసేపు ఆ సినిమా పాటలు పాడడం, ఇంటికి వెళ్ళిపోవడం. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఎన్ని పాడారండి? ఈయన పాడగలిగే పొటెన్షియల్ ఉండి అంత బ్రహ్మాండం
సినిమాల్లో పాడాడు డివోషనల్ సాంగ్స్ అన్ని చాలా పాడాడు.
డివోషనల్ ఇంకా అల్టిమేట్ అండి. ఒక విష్ణు సహస్రనామం పాడలేదు, ఒక అన్నమయ్య కీర్తనలు పాడలేదు, త్యాగరాయ కీర్తనలు పాడలేదు.
ఎస్
అంటే దానికి వాళ్ళు చెప్పిన ఇదేంటంటే gantasala గారు మిస్సెస్ గారు అంటే ఆ గొంతు రఫ్ అయిపోతుంది, ఇది లాలిత్యం పోతుంది గొంతులోని.
నాలెడ్జ్ కరెక్ట్. ఆయన భారీ గొంతు కదా, ఉన్నా కూడా భగవద్గీతలో ఒక్కొక్క రాగాన్ని ఎలా సెలెక్ట్ చేశాడు ఆయన, ఎంత భావాన్ని, సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నట్టే ఉంటుంది అక్కడ.
లాలిత్యం. అమ్మా అమ్మో అమ్మో.
త్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. దుఃఖింపతగని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము. అనిత్యములైన శరీరములను గూర్చి గాని, నిత్యములు శాశ్వతములు అయిన ఆత్మలను గూర్చి గాని దుఃఖింప.
పురాణాలు కానీ ఉపనిషత్తులు కానీ ఒకేసారి వేదాలు కానీ
కానీ నాగేంద్ర, నా పాయింట్ ఏంటంటే, మామూలు డెడ్ బాడీస్ అంటే ఏమన్నా కాలం చేసిన తర్వాత అక్కడ ప్లే చేయటం అది తప్పు కాదంటాను నేను. ప్లీజ్ మీరు దయచేసి ఏమనుకో, తప్పు కాదు.
తప్పు కాదంటారా?
అందు కొంతమంది తప్పు అంటున్నారు. ఎందుకంటే భగవద్గీత సారాంశమే మనిషి యొక్క జీవితం గురించి కంప్లీట్ కృష్ణుడు చెప్పేశాడు. అదే భగవద్గీత సారాంశం, అంతే కదా.
అంతే
దాంట్లో యుద్ధం చేయమని చెప్పాడా? కత్తులు పొడుచుకుని నరుక్కోమని చెప్పలేదుగా.
చెప్పలే.
మనిషి యొక్క సారాంశాన్ని, మానవ మానవాళి సారాంశాన్ని చెప్పాడు భగవద్గీత. ఇది ఒక మనిషి పోయిన తర్వాత అది ప్లే చేస్తే అక్కడ తక్కిన వాళ్ళకి ఎంత బ్రెయిన్కి అది ఎంత రీచ్ అవుద్ది, ఎనర్జీ.
ఎనర్జీ అది. అంటే nothing you need not worry అన్నట్టుగా ఓ పక్క నుండి చెప్పడంలో
అంటే శ్మశాన వైరాగ్యం కాకుండా ఈ భగవద్గీత ప్లే చేస్తుంటే ఆ టైంలో వింటూ ఉంటే ఎలా అనిపిస్తుంది తెలుసా?
ఒక వేదాంత ధోరణి వస్తుంది sir.
అవును కదా, నేను ఈ తప్పు చేశాను, ఈ పాపం చేశాను నేను అని రిగ్రెట్ ప్రతి ఒక్కరికి మనిషిలో ఆ భావం వచ్చేస్తుంది.
Yes sir,
ఎంతమంది మారతారు ఆ టైంలో విను.
yes sir, అవును అవును సార్.
బాడీ వెళ్తుంటే ఆ భగవద్గీత వస్తుంటే ఆ బాడీకే వాల్యూ వచ్చేస్తుంది. వాడు ఎటువంటి బాడీ అయినా కానీ వదిలే, వాడు ఎంత పాపాత్ముడు కానీ.
చాలా కొత్తగా ఉంది సార్ ఈ ఆలోచనే కొత్తగా ఉందండి.
కదా, యా ఆ డెడ్ బాడీ వెళ్తుంటే సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడు వెళ్తున్నట్టు పాడుతూ ఆ రథం మీద తీసుకుని వెళ్తున్నట్టు ఉంటుంది.
బా, what an express, what an express.
అంత గొప్ప అది. దాన్ని మటుకు అపోజ్ చేయకండి దయచేసి. భగవద్గీత అనేది ఆయన మహానుభావుడు మనకు ప్రసాదించింది. ఎందుకు ఇచ్చేటాడు? ప్రతి మనిషికి దాన్ని అర్థం చేసుకోమని, దాంట్లో ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకోమని, ఆ రాగం జీవితాన్ని జీవితానికి వాడు అప్లై చేయకుండా వెళ్ళిపోయాడు.
సారాంశం జీవితానికి అప్లై చేసుకోమని, జీవితానికి అప్లై.
చూడు వాడు అది వేస్ట్ చేసుకున్నాడు, మీరన్నా బాగుపడుంటారా ఎదవల్లారా అని ప్రతి ఒక్కరికి భగవద్గీత.
భగవద్గీత మీద ఏ శంకరాచార్యుల వారు కానీ, లేకపోతే ఏ కంచి కామకోటి పీఠాధిపతులు కానీ, లేకపోతే ఏ దత్త పీఠాలు కానీ ఎవ్వరూ చెప్పని ఒక అద్భుతమైన అనాలిసిస్ చెప్పారు మీరు.
ఎగ్జాక్ట్, అంటే that's నా నా భావన అండి.
నిజంగా అబద్ధం కాదు.
ఎందుకంటే అంత మనిషికి కావాల్సిన సారాంశం అది.
అవును సార్,
నువ్వు పుస్తకం చదవకర్లా, వింటే చాలు,
అది వింటే చాలండి. gantasala గారు కూడా ఎంత వైబ్రెంట్ వాయిస్ నిజంగా.
దైవికంగా ఉంటుందమ్మా.
ఆయన ఆయన ఏ పాట పాడినా ఆ ఎమోషన్ వచ్చేస్తుంది అనుకోండి.
వాడినా
రొమాన్స్ అయినా, ట్రాజిడీ అయినా, ప్యాథాస్ అయినా, డివోషన్ అయినా, అల్లరి అల్లరిగా పాడిన పాట అయినా ఏదైనా ఆయనకి ఇంకా కుడోస్, ఇంక నో అదర్.
రొమాన్స్ మహానుభావుడు
ఇంకో gantasala మరి రారు, లేరు,
gantasala ఇంకా ఎన్ని తరాలు ఎన్ని కొత్త ప్రపంచాలు వచ్చినా కూడా రాలేరు, ఎవరు పుట్టలేరు.
రారు. ఒక gantasala ఒకరే.
అంతే
ఇందాక మీరు చెప్పినట్టు సూర్యుడు చంద్రుడు ఎలాగో gantasala గారు కూడా ఒకరే, అండ్ బాలు గారు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతో.
అంతే గారు బాలు గారు ఆలోచన.
సో మేము ఈ ఉగాది సందర్భంగా మీరు ఈ సంగీత లోకానికి చేసిన ఒక ప్రమాణంగా మేము భావిస్తూ దా దాని వెనక మీ ప్రయాణం సాగాలి, మీ సంకల్పం అది కార్యరూపాన్ని దాల్చి ఈ ప్రపంచానికి, ఈ సంగీత ప్రపంచానికి ఆయన సింఫనీలాగా ఇది ఒక అద్భుతమైన కానుకగా మీ దగ్గర నుంచి, సాలూరు వారి ఇంటి నుంచి ఈ స్వర సామ్రాజ్యానికి మీరు ఇచ్చే ఒక గొప్ప కానుకగా భావిస్తున్నాను.
ఎందుకంటే ఇప్పుడు మనకి అంత మెటీరియల్స్ ఉన్నాయి.
ఎస్, లేవు,
నేను అనుకున్న మెటీరియల్స్ లేవు. నేను అప్పటికి ఆ సెవెంటీ థియేటర్లు రికార్డ్ చేయాలి, నాన్నగారిని పట్టుకొని ఎల్వి ప్రసాద్ గారు చెప్పించి ఆ థియేటర్ని ఒక వన్ మంత్ టూ మంత్స్ తీసుకోవాలి. తీసుకొని ఆర్కెస్ట్రా తోటి రోజు వేద పండితులు పాడటం, నాలుగు లైన్లు లేకపోతే ఎనిమిది లైన్లు వేదం చదవటం, దాన్ని ట్రాన్స్లేషన్ చెప్పించడం, ఇలా దాన్ని మ్యూజిక్ చేయటం, ఇది ఇది ప్రాసెస్. ఇప్పుడు బుడాపెస్ట్కి వెళ్ళొచ్చు, నేను లండన్కి వెళ్ళి ఎక్కడికెళ్ళినా సింఫనీ ఆర్కెస్ట్రా చేసుకోవచ్చు,
చేసుకోవచ్చు. తర్వాత ఇంకెక్కడే టెక్నాలజీ కూడా వచ్చేసింది కదా సార్.
టెక్నాలజీ ఉంది, అన్నీ ఉంది.
బుడాపెస్ట్ గట్టి ఎందుకు వెళ్ళాలి?
లైవ్ ఆర్కెస్ట్రా కావాలి చేస్తే కొన్ని సౌండింగ్స్ అద్భుతంగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి.
లైవ్ ఆర్కెస్ట్రా కోసం. ఓకే సార్, మీకు దేవుడు అన్నీ ఇచ్చాడు సార్, మీరు చెయ్యకపోతే ఇంక మీదే.
అది నా డ్రీమ్. అది చిన్నతనంలో డ్రీమ్. మీరు ఇందాక అడిగారు కరెక్ట్గా, నాకు సింఫనీ మీద ఏమీ లేదు, ఇది మటుకు నా చిన్నతనంలో కలిగింది.
అంటే సంకల్పం కొన్ని సంకల్పించినప్పుడే అది జరగ జరుగుతుంది అని బ్లెస్సింగ్స్ ఉంటారు, ముహూర్త బలం ఉంటుంది, అది జరగాలి.
దానికి ఏదో ముహూర్త బలం ఉంటుందండి.
ఆ టైంకి నేను సన్యాసి అయిపోయి ఉంటాను. అప్పటికి ఆ సన్యాసి అయిపోయి ఆ సన్యాసత్వంలోనే నేను చేస్తాను.
మీరు ఇప్పటికైనా ఊరికి ప్యాంట్ షర్ట్ వేసుకున్నారు కానీ మనోసన్యాసి మీరు.
ఆల్వేస్ మనో సన్యాసి బా భలే అన్నారు, మనో సన్యాసి
మనోసన్యాసి మనోసన్యాసి మనోసన్యాసి. మీకేం పెద్ద ఏమి ఉండదు. మీరు అన్నట్టుగా ఎవరికో ఫోన్ చేసి ఏంటి సినిమా ఇవ్వచ్చు కదా, మేము కూడా సంగీతం చేస్తాం కదా అని.
కదా. ఎందుకు ఎందుకు అవసరం లేదమ్మా, అవసరం లేదు సార్. నేనేదో సెటిల్ అయిపోయాను, బంగ్లా కట్టేసుకున్నాను, అందరు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసాను, మనం మనవరాళ్ళు పుట్టేసాను, మన అది కాదు రీజన్ ఇక్కడ. I done everything.
Yes,
ఇంకా ఎందుకు దాని మీద ఇద్దాం,
ఇంకా తాపత్రయం దేనికని తాపత్రయం.
వచ్చినప్పుడు చేస్తా ఏదన్నా.
ఎవరైనా మిమ్మల్ని అడిగితే, ఇప్పుడు అరుంధతి మీరు అవుట్ ఆఫ్ the way వచ్చి మిమ్మల్ని అడిగారు, ఎంత అద్భుతంగా ఉంది పాటలు దాంట్లో.
అడిగారు కదా, చేసాం కదా. ఇంకా వస్తే మట్టుకు ఇంకా ప్రాణాలు తరం తృణంగా పెట్టి చేస్తారు, అది అందరికీ తెలుసు.
ఎస్, దానిలో డౌటే లేదు. కానీ ఎక్కడో మీలాంటి వాళ్ళు కంబ్యాక్ ఉండాలి సార్ ఇండస్ట్రీలో.
కానీ
ఎందుకంటే to see the difference.
Yeah
See ఇప్పుడు రివ్యూస్లో రాస్తున్నారు సినిమాలు, కొత్త సినిమాలు
మీరు అన్నట్టు ఈ జనరేషన్స్ తెలియట్లా. ఇప్పుడు మేము చేసిన ఈ జనరేషన్స్ తెలియదు. ఎంతసేపు ఇప్పుడు కొత్త జనరేషన్ ఏంటి, కొత్త వాళ్ళు ఎవరు, ఒక కొత్త కొత్తగా వచ్చే మ్యూజిక్ డైరెక్టర్ వాడు వాడు తమిళ్లో ఉన్నాడు కుర్రాడు, అదే జైలర్ని చేశాడే వాడు, పేరు నోటికి రాదు.
రకరకాల వాళ్ళు వచ్చేసారు సార్. మనం అప్పుడు ilayaraja కొడుకు కూడా కార్తిక్ యవన్ యవన్ రాజా వస్తేనే గొప్ప అనుకున్నాం.
గొప్ప అనుకున్నారు.
గొప్ప అంటే ఇప్పుడు తర్వాత ఎంతమంది రావాలి అఫ్ కోర్స్.
రావాలి, కొత్త వాళ్ళు రావాలి బాగా
అవును, ఎవరి దగ్గర నుంచి ఏ గొప్ప పాయింట్ వస్తుందో తెలియదు కదా.
కదా కదా. అలా కూడా అది చాలా మంచి. అనిరుద్ధ్ వాడు తను కూడా చేస్తున్నాడు ఏదో, అంటే జనాల్ని ఇంప్రెస్ చేస్తున్నాడా లేదా అది కావాలి మెయిన్, ఇంప్రెసింగ్ మిలియన్స్.
అనిరుద్ధ ఓకే. ఏంటో సార్ అన్ని పాటలు ఒకలాగే ఉంటున్నాయి, నా మీద తిట్టుకుంటారేమో నాకు తెలియదు. కానీ ఎక్కడో దేవిశ్రీ ప్రసాద్ చేసే పాటలు కొన్ని ఆ క్లాసిక్ బేస్ ఉంటుంది అండ్ వెస్ట్రన్ అప్లికేషన్ ఉంటుంది దేవి చేసిన పాటలు. తక్కువలో నాకేమంత పెద్ద గొప్పగా ఏం కనిపించట్లేదు సార్.
అదే తను తను మంచి కంపోజర్, ఎన్ని ఎన్ని సినిమాలు అన్నీ సక్సెస్ఫుల్లే.
టు బి ఎందుకంటున్నా ఎవరు
దేవి కూడా బాగా సక్సెస్ఫుల్, తమను చాలా బాగా చేస్తున్నారు పిల్లలు.
ఎస్
ఏముంది, బ్రహ్మాండం పైకి రావాలి అంతే.
సార్. నార్మల్గా ఇప్పుడు నాన్నగారి పేరు సాలూరు రాజేశ్వరరావు గారు, మీ పేరు కూడా సాలూరు కోటీశ్వరరావు గారు. మరి కోటీశ్వరరావు అన్నది వదిలేసి కోటి అని ఆ రెండు అక్షరాలే పెట్టుకోవడానికి ఏదైనా
ఓ అమ్మాయి చాలా మంది అడిగారు నాకు, ఎంత నువ్వు ఎందుకు ఫుల్ నేమ్ పెట్టుకోవచ్చు కదా.
సెంటిమెంట్, న్యూమరాలజీ ఏమైనా లెక్కలు?
చిచ్చి చి నెవర్ నమ్మ. నేను నమ్మేది ఒకటే, సత్యాన్ని ధర్మాన్ని అంతే.
ఓకే,
ధర్మాన్ని ఎక్కువ నమ్ముతాను నేను, సత్యం తీసి పక్కన పెడతాను.
అవునండి.
ధర్మం, ఏ పని చేసినా ధర్మంగా ఉండాలి. నేను యాక్చువల్లీ రాజు కోటి, రాజు కోటికి మేము అతను రాజు సోమరాజు, నేను కోటీశ్వరరావు, నన్ను కోటి కోటి అని పిలిచేవాళ్ళు, అతను రాజు అని. రాజు కోటికి ప్యాచ్ అయిపోయాడు, అది ఓకే. మేము విడిపోయిన తర్వాత నేను ఏం పేరు పెట్టుకోవాలో నేను స్ట్రగుల్లో ఉన్నాను.
రాజేశ్వర కోటి పెడదామా, ఏంటేంటంటే రకరకాలు. అయితే అప్పుడు జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి, ఏ నువ్వు కన్ఫ్యూజన్ అవ్వమాక, కోటి అని పెట్టుకో, కోటిగానే నువ్వు పాపులర్ అయ్యావు, మళ్ళీ వేరే కొత్త పేరు పెడితే ఎవరికి అర్థం కాదు, నువ్వు కోటి అని పెట్టుకొని ఆ మహానుభావుడు ఆశీర్వదించి ఆ పేరు నామకరణం చేశాడు నాకు.
ఓకే, ఇది అయితే జగపతి
కోటి కోటి అన్న పేరు ఇంట్లో ఫ్యామిలీలో కూడా ఉంది. నన్ను ఎప్పుడు చిన్నప్పటి నుండి కోటి కోటిని పిలిచేవాడు అందరూ.
ఓకే ఓకే,
ఎరా కోటేశ్వరరావు అని పిలిచేవాడు కాదు, షార్ట్ నేమ్ కదా అప్పుడంతా.
ఎవరు లేరు. అవును,
ఇప్పుడు ఎంత పెద్దవాళ్ళకైనా ఆ పెద్ద పేరులో షార్ట్ గానే కదా పిలుస్తారు ఎవరైనా.
హండ్రెడ్ పర్సెంట్ అలాగే పిలుస్తారు.
ఎన్ని పేర్లు ఉన్నాయి అలాగా మీరు చూడండి.
అవును,
పెద్ద పేర్లు అన్ని షార్ట్ గానే పిలుస్తారు.
ఇప్పుడు venkatesh బాబు హీరో ఉన్నాడు, వెంకీ అంటారు.
వెంకీ
వెంకీ చాలా ఈజీగా వెంకీ అనేస్తారు. అలాగే ఎవరి పేరు తీసుకున్నా కూడా ఇప్పుడు chiranjeevi గారి పేరు ఉంది, చిరు.
చాలా ఓపెన్ గా అడిగారు నన్ను, ఏంటంటే కోటి అని, మీరు మీరు ఫుల్ నేమ్ పెట్టుకోవచ్చు కదా అని. అది ఎందుకో కుదరలేదు నాకు. ఇప్పటికీ నాకు ఆశ కోటీశ్వరరావు అని పెట్టుకోవాలని, బట్ అర్థం తెలియదు కదా ఎవరికి.
ఎవరికి తెలియదు.
కోటిగా పాపులర్ అయిపోయి
మీరు మంచి పాటలు చేసి కోటీశ్వరరావు అని పెట్టారు అనుకోండి,
ఎవరండి కోటీశ్వరరావు? అలాగా
పాత పాత సెవెంటీ ఎయిట్ ఆర్పిఎం రికార్డుల మీద gantasala గారి పేరు ఏమని ఉంటుంది తెలుసా?
యా
జీవి రావు అని ఉంటుంది.
అంటే ప్లేస్ లేదు, స్పేస్ తక్కువ అక్కడ,
స్పేస్ తక్కువగా. తర్వాత gantasala వెంకటేశ్వరరావు అని వాళ్ళే వేశారు, తర్వాత gantasala గారికి వచ్చేసింది.
చూడ జీవి రావు గారు ఎవరు
జీవి రావు అంటే ఎవరు జీవి రావు అని అన్ని అనుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే
ఇప్పుడు gantasala కూడా gantasala వెంకటేశ్వరరావు గారు కదా, వెంకటేశ్వర లేదు అక్కడ, gantasala
లేదు, gantasala అని కట్ అయిపోయింది అట్లా. సో మీరు బట్ ఆయన జగపతి రాజేంద్ర ప్రసాద్ గారు పెట్టిన టైటిల్స్ అన్ని సూపర్ హిట్లు ఆయన సినిమాలకి.
ఆయన చాలా మంచి వ్యక్తి అయినా.
Yes, అలాగే మీ టైటిల్ మీకు మంచి సూపర్
నాకు పెట్టాడు ఆయన, సూపర్ హిట్ టైటిల్ అది. ఇప్పటికీ నేను ఎక్కడ వెనక వెనకడుగు వేయలే, కోటి కోటి వాళ్ళందరూ ఆశీస్సులు.
ఎక్కడైనా కోటే కోటి కోటి స్వరకోటీశ్వరులుగా మీరు తయారయ్యారు. So wish we wish you all the very best అండి. మీరు ఇంకా బాగా ఆరోగ్యంగా ఉండి, మీరు ఇందాక అన్నారే ఎవరిని కోరుకున్న ఆరోగ్యం కోరుకోమని, అది మీ దగ్గర నుంచి ప్రారంభిస్తారు.
ఆరోగ్యం, అది ఇప్పుడు కూడా ఇదే నేను చెప్తున్నా. ఈ ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అంతే. దానికి దానికి ఏం చేయాలో అది ఆలోచించండి. డబ్బు సంపాదన అనేది చాలా సెకండరీ. ఫస్ట్ ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. ఆరోగ్యం ఉందనుకోండి అన్ని సాధించవచ్చు.
అన్ని సాధించవచ్చు, అది
అందుకని అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ బాబాని కోరుకుంటూ ఈ ఉగాది అందరికీ అద్భుతంగా, ఈ ఉగాదే కాదు ఈ యుగం ఉన్నంత వరకు ఈ ఉగాది అన్ని ఉగాదులు అందరికీ ఆనందంగా సుభిక్షంగా ఆ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కోటి సెలవు తీసుకుంటున్నాను. Love you all, God bless you.
అందరు కూడా సరే అండి, అందరు కూడా సరే. We wish you all the very best.
Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.